హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏవో గుడ్లు విచిత్రంగా ఉన్నాయి. ఇవి ఇవి ఏ గుడ్లో కూడా నాకు తెలియదు. అయితే ఇవి పక్షి గుడ్లా లేదంటే ఏదైనా పాము గుడ్లు అనేది తెలియదు. కానీ ఇక్కడ ఒక బొక్క ఉంది పెద్దగా, అంటే బొరియ. ఈ బొరియ దగ్గర ఈ బొరియకు అటువైపు ఇటువైపు ఇటువైపు ఒక నాలుగు గుడ్లు, అటువైపు ఒక నాలుగు గుడ్లు ఉన్నాయి. మరి ఈ గుడ్లు ఏం గుడ్లో కూడా తెలియదు. మరి ఏదైనా పాము పెట్టిందా? మరి పాము పెడితే ఇక్కడ ఇంత పెద్ద బొరియ ఎక్కడిది? ఈ బొరియలో ఏదో జీవి నివసిస్తున్నట్లుంది. మళ్ళీ ఆ జీవి అయినా ఈ గుడ్లు పెట్టిందా తెలియదు. ఆ జీవి లేదంటే ఇతర వేరేతోన దొరికిన గుడ్లను తీసుకొచ్చుకొని ఆ జీవే కన్నా గుడ్లను తిని తన బొరియ దగ్గరనే కన్నా పడేసిందో తెలియదు. మరి ఇవి ఏం గుడ్లో ఏమో కానీ నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. మీకేమైనా తెలుసా? ఒకసారి చూడండి, మీరు దగ్గరికి వెళ్ళి చూపిస్తాయి గుడ్లను. గుడ్లు ఒక నిమిషం, ఇక్కడ బొరియ కనిపిస్తుంది కదా, ఇది బొరియ, గుడ్ల దగ్గర ఉన్న బొరియ. ఈ పక్కన ఏదో గుడ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ గుడ్లను కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. గుడ్లు చిన్నవిగా ఉన్నాయి. ఇవి ఏం గుడ్లు కూడా నాకు కూడా తెలియదు. బొరియ దగ్గర కనిపిస్తున్నాయి. ఏం గుడ్లు అయి ఉంటావో ఇవి ఏమో తెలియదు. చూడండి ఒకసారి, తెల్లగా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. అంటే ఇదంతా ఒక అడవి ప్రాంతం ఫ్రెండ్స్. ఈ అడవి ప్రాంతంలో ఈ గుడ్ల దగ్గర ఇక్కడ ఏదో చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవే గుడ్లు. గుడ్లు ఉన్నది. ఆ బొరియలో ఏదో జంతువు ఉండి తినేసి ఆ గుడ్లను అక్కడనే పడేసిందా లేదంటే మరి ఏందో అర్థమవుతలేదు ఈ గుడ్ల సంగతి. చూస్తేనేమో ఆసక్తికరంగా ఉన్నాయి గుడ్లు. గుడ్డు బొచ్చలు చూడు ఎలా ఉన్నాయి ఇవి. ఇవి గుడ్డు బొచ్చలు. మళ్ళీ దీంట్లో నుంచి ఏ జీవి బయటికి వచ్చింది, మళ్ళీ గుడ్లు తగ ఇట్లా అవన్నీ తెలియదు. ఇవల్ల ఈ గుడ్డు బొచ్చలు ఇట్లా గుడ్డు పెట్టేసి వెళ్ళిపోయింది. ఆ బొరియ దగ్గరనే గుడ్లు ఉన్నాయి కానీ మళ్ళీ ఆ బొరియలో ఏ జంతువు ఉందో తెలియదు. అది వేరే గుడ్లను వేరే వేరే జంతువు గుడ్లు తెచ్చుకొని తిన్నదా తెలియదు. మరి అదే దానివా ఈ గుడ్లు అనేది తెలియదు. మరి ఏందో అర్థం కావట్లేదు ఈ గుడ్ల గురించి. మీకు ఏమైనా తెలిస్తే ఈ గుడ్ల గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. చూడ చూసారా, ఆ బొరియా పక్కనే గుడ్లు ఉన్నాయి చూడండి. మరి ఏది పెడతా తెలియదు గుడ్లు. కొంపదీసి పందికొక్కులు గుడ్లు అయితే ఏం పెట్టవు కదా, ఏమో మరి. Okay friends.